అంటే చేసే మహా ఏమవుతుంది రెడ్బుక్ రాజ్యాంగ పద్ధతిలో కేసు అవుతుంది దానికి సిద్ధంగా ఉన్నాం భౌతిక దాడులు చేస్తాం చేస్ చేయొచ్చు దానికి సిద్ధంగా ఉన్నాం పేరు జరిగినటువంటి దానపురంలో జరిగిన సంఘటన మీద మనం అంటే ఒక ఏపీనే కాదు తెలంగాణ తమిళనాడు రాష్ట్రం అంటే ఇవన్నీ కూడా చూస్తున్నాయి అంటే ఇది ఒక జాతికి జరిగింది అక్కడ ప్రతి ఒక్కరు కూడా గుర్తు పెట్టుకోవాలా ఒక జాతికి జరిగింది గౌరవ ప్రథమ పౌరుడికి జరిగిందని మాత్రమే ప్రతి ఒక్కరు దృష్టిలో పెట్టుకోవాలని నేను తెలియజేస్తున్నాను అదేవిధంగా దీన్ని దయచేసి మా దళిత సోదరులు ఎక్కడున్నా కూడా ఏ పార్టీలో ఉన్నా ప్రతి ఒక్కరికి కూడా నేను రిక్వెస్ట్ చేసేది ఏమంటే చేతులు జోడించి అడుగుతున్నా దీనికి రాజకీయ రంగు పులిమద్ద అని తెలియజేస్తున్నాను ఇవాటి నేను ఎందుకు అడుగుతున్నానంటే మనం ఈ విధంగా వెళ్ళడం వల్ల అసలైన బాధితులకి న్యాయం జరగదు అనేది నా ప్రధాన ఉద్దేశము కాబట్టి దయచేసి దీన్ని రా రాజకీయ రంగు పులిమొద్దు మేము ఈరోజు అంటే వైసీపీ వాళ్ళు ప్రోత్సహిస్తున్నారని చెప్పడం చాలా సిగ్గుచేటు ఎందుకంటే ఆ రోజు మొదటిగా నాకు జేఏసీకి సంబంధించిన గౌరవ పెద్దలు కాల్ చేసినారు అమ్మ ఇట్లా జేఏసీ అనుకుంటున్నాము మీరు ఒక దళిత బిడ్డగా వస్తారంటే తప్పకుండా వస్తామన్నా అని చెప్పడం జరిగింది నేను పాల్గొన అక్కడ కూడా నేను ఒక దళిత బిడ్డగానే పాల్గొన్నా ఎక్కడ కూడా మేము ఎవరు కూడా పార్టీ కండవాళ్ళు వేసుకోలేదు ఇది ప్రతి ఒక్క కూటమి సభ్యులు గమ గమనించాల్సిన విషయం ఇది దాన్ని వైఎస్ఆర్సీపీకి అడ్డగట్టడానికి ఎంతవరకు అని నేను అడుగుతున్నా సూటి కోసన్స్ వాళ్ళకి అంటే సర్పంచ్ అన్నగారికి గౌరవ సర్పంచ్ గారు దాణాపురం దానాపురంలో జరిగిన ఘటన సర్పంచ్ అన్నగారికి అవమానం జరిగిందా లేదా జరిగిందని మేము వెళ్ళాము మీరు నిజమైన దళిత బిడ్డలైతే మీరు కూడా సపోర్ట్ చేయండి ఒకవేళ జేఏసీలో మేము ఉండడం మీకు ఇబ్బందికరంగా అయితే మేము తప్పుకుంటాం జేఏసీ నుండి తప్పుకో తప్పుకొని మా వయసు ఏదైతే ఉందో ఎలా వినిపించాలో అలా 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 వినిపిస్తాం జేఏసీ కూడా పెద్ద జేఏస్ పెద్దలంతా అందరూ కూడా అనే విషయం ఏంటంటే మేమంతా కూడా అన్ని మతాలు అన్ని అన్ని పార్టీలు ఎక్కడున్నా దళిత బిడ్డలంతా కూడా ఏకమై ఇలాంటి సమస్యలు మళ్ళీ ఫ్యూచర్లో జరగకూడదనే ఉద్దేశంతోనే జేఏస్ ఏర్పాటు చేయడం జరిగింది మరి ఈరోజు నన్ను ఎవరైనా క్వశ్చన్ చేసి అమ్మ మీకు అంటే ఇలాంటి సమస్యలు జరిగినప్పుడు మీకు పార్టీ కావాలన్నా కులం కావాలన్నా అంటే నేను ములాజ్ లేకుండా మాట చెప్తాను నాకు ఫస్ట్ కులము తర్వాతనే పార్టీ ఆ రోజు నా కులానికి సమస్య వచ్చినప్పుడు పార్టీ కళ్ళు పక్కన పెట్టి నేను కులం కోసం నీళ్ళు దండలు పనిచేయడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పి తెలియజేస్తున్నాను అదేవిధంగా మనం ఈ పదహారవ తేదీ నుంచి గమనిస్తూ ఉంటే అసలైన బాధితుడు గౌరవ దానపురం ప్రథమ పౌరుడు అయినటువంటి సర్పంచ్ అన్నగారు తాను ఏ విధంగా అవమానపడినాడు ఎంత బాధపడినాడు ఎంత మనసు చంపుకొని ఆ రోజు అక్కడ ఉండాల్సిన పరిస్థితి వచ్చిందని క్లియర్గా చెప్తున్నారు కానీ ఇది ఎవరికి బుర్రకి ఎక్కడం కుటుంబంలో ఉన్నటువంటి దళిత దళిత అన్నదమ్ములకి ఎంతసేపు ఉన్నా వైఎస్ఆర్సీపీ వాళ్ళు మీ వాళ్ళు అన్నారు ఇది అనడం కాదా మీరు ఎన్ని పక్కదారి పట్టిస్తున్నారా ఎవరి మెప్పు కోసం మీరు పక్కదారి పట్టిస్తున్నారని నేను క్వశ్చన్ చేస్తున్నా అదేవిధంగా వాళ్ళంతా ఎందుకు ప్రెస్ మీట్ పెడుతున్నారో తెలియదు సరే ఆ రోజు జరిగింది ఆ రోజు జరిగినప్పుడు మీకు వినపడలేదు మరుసటి రోజు వీడియో చూడలేదా అంటే నాలుగు రోజులైనా మీరు ఇంకా నిద్రపోయే ఉన్నారా అంటే జాతికి అవమానం జరిగితే నాకు వినపడలేదనేది అనుకుందాం నిర్లక్ష్యమైన సమాధానం మరుసటి రోజు విన్నప్పుడు మీకు స్పందించాలని అనిపించలేదా మీరు దళితులు కాదా అని నేను క్వశ్చన్ చేస్తున్నా అదేవిధంగా వాళ్ళు మాట్లాడతారు అంటే ఇదంతా కూడా కూటమి నాయకులు మాట్లాడిన జాతకము వైసీపీ ముసుగులో అన్నారు వైసీపీ ముసుగులో రె రెచ్చగొట్టే అలవాటు కానీ అంటే ఐక్యతను చెడు కొట్టే ఆలోచన కానీ మాకి మా ఎడముకాలు గోటు కూడా లేదని చెప్పి నేను తెలియజేస్తున్నాను అదేవిధంగా మా అదే విధంగా అంటారు అంటే అక్కడ కూటమిలో ఉన్న నాయకులు వీళ్ళు నా దళితులు నా దళితులు ఎవరింటి ముందు కాపుల కాస్తున్నారు అందరికీ తెలుసు అయ్యా కాపులు కావాల్సిన అవసరం లేదు మరి ఈరోజు మీరు మీ నాయకులు ఇంటి దగ్గర పోతున్నారా వాళ్ళే మీ ఇంటి దగ్గరకు వస్తున్నారా అని నేను అడుగుతున్న వాళ్ళని అదేవిధంగా మరి వారే చెప్తారు అంటే మా పార్టీ ఇన్ఛార్జ్ మల్లప్పన్న గారి ఇంట్లో బెడ్రూమ్ ఎక్కడుంది కిచెన్ ఎక్కడుంది కిచెన్లో గ్లాసులు ఎక్కడ పెడతా నాకు తెలుసు అంటే మేము పని మనుషులు కాదు మాకెందుకు అయ్యా వాళ్ళ బెడ్రూమ్ మాకెందుకు వాళ్ళ కిచెన్ మాకెందుకు వాళ్ళ బాత్రూమ్ మాకు ఎందుకు మేము ఒక లీడర్లుగా ఒక నాయకులుగా మేము ఉన్నాము మాకి వాళ్ళ బెడ్రూమ్లు కిచెన్లు బాత్రూమ్లు మాకు అవసరం లేదు అని కూడా మీకు తెలియజేస్తున్నాం అదేవిధంగా ఎమ్మెల్యే అన్నగారు పక్కలోనే కూర్చుంటాము అంట అందరూ కూడా ఇట్లా ఎమ్మెల్యే గారు కూర్చుంటే ఏ ఎమ్మెల్యే గౌరవ శాసనప్పుడు తన కార్యకర్తలనే పక్కలోనే కూర్చోబెట్టుకుంటారు ఇక్కడ ఒకరే కూర్చొని ఒక పది అడుగుల దూరంలో ఎవరిని కూర్చోబెట్టరు అనుకో తెలియజేస్తున్నాను అదేవిధంగా మహిళనే గౌరవం లేకుండా రోజా అంట అసలు మన స్థాయి ఏంది అని కూడా నేను అడుగుతున్నా అంటే ఒక మహిళని గౌరవించలేని మీరు ఈరోజు మాట్లాడుతున్నారు అదేవిధంగా నాయ బ్రాహ్మణులను అదేవిధంగా ఈ విధంగా ఇచ్చపరిచే విధంగా కులం పెట్టి మాట్లాడినారు అన్నారు వాళ్ళతో మాట్లాడించండి బ్యానర్ విషయం మాట్లాడినారు రోజు వైసీపీ గవర్నమెంట్ ఉంది గౌరవ శాసనసభ్యులు మమ్మ మాజీ శాసనసభ్యులు సాయి శ్రీదన్న గారికి మనోజ్ రెడ్డి గారు ఎంత ముఖ్యమో బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గారు కూడా సేమ్ స కుమారుడి సమానం వాళ్ళు వాళ్ళ బ్యానర్ కాల్చాల్సిన కాల్పించాల్సిన ఎవరు తెలి అంటే అది ఎవరు చేసినారో అందరు తెలుసు అన్నారు ఏ ఆ రోజు ఆ బ్యానర్ కాల్పోవడానికి మీరు అగ్గిపెట్టించినారా కాల్చేటప్పుడు అని అడుగుతున్న వాళ్ళని అదేవిధంగా ఆ కోణంలో దానాపురంలో జరిగిన ఘటన ఆ కోణంలో జరగలేదంట మరి ఏ కోణంలో జరిగింది బాబు చెప్పాలా అంటే మీరు ఒక తంతులుగా ఉంటూ ఆ కోణంలో జరగలేదు అంటే ఏ కో ఏ కోణంలో జరిగిందో చెప్పండి వివరించండి ఆయన దా గౌరవ సర్పంచ్ గారు చెప్తున్నారు అయ్యా నన్ను కులంతో అన్నారు నేను నాకు హక్కును అక్కడ నా హక్కు ఉన్నా కూడా వాళ్ళు చెప్పేపాటికి నేను వెనక్కి వెళ్ళిపోయినాను అక్కడ సమస్య రాకూడదని ఆయన వారం నుండి పదహారో తేదీ నుండి చెప్తున్నారు పదహారో తేదీ నుండి కూడా ఆయన వైసీపీ సర్పంచ్ అయినా బీజేపీలోకి బీజేపీ కండువాతోనే ఆ మాట చెప్తున్నారు ఈరోజు మీకి మరి ఏ విధంగా మీరు వచ్చి ప్రెస్ మీట్లు పెడుతున్నారో నాకు అర్థం కావడం లేదు అదేవిధంగా కొంతమంది రాజకీయ ముసుగులో అంటే దళిత నాయకులని చెప్పుకుంటున్నారు ఈ వీళ్ళు ఇంకొక అన్న ముందుకు ఒక ముందు అడిగేసి వీళ్ళు ఒరిజినల్ దళిత నాయకులు కాదంట నేనైతే మా నాన్న ఎస్సీ మాదిగా మీరు నా సర్టిఫికేట్స్ లేదంటే నా క్యాష్ ఇన్కమ్ క్యాష్ కూడా మీకు చూపిస్తాను నేను మాదిగా కాదనేది మరి మీరు అసలైన మాదిగల్లో కాదా అని మాకు అర్థం కావడం లేదు అనుకుంటే తెలియజేస్తున్నా అదే అదేవిధంగా మళ్ళీ మీరు మీ గవర్నమెంట్లో గత ఐదు సంవత్సరాల్లోన వైసీపీ వాళ్ళు ఎందుకు స్పందించలేదు ఇన్ని జరిగినాయని చూపిస్తున్నారు మీరు లెక్కలు చూపిస్తున్నారు ఆ రోజు ప్రతిపక్షంలో మీరే ఉన్నారు మేం కాదు ప్రతిపక్షం అంటే క్వశ్చన్ చేయాలా ఆ రోజు ఎందుకు క్వశ్చన్ చేయలేదు ఈరోజు మీరు ఎందుకు మాట్లాడుతున్నారు ఆ రోజు క్వశ్చన్ చేసి ఉంటే మీకు ఈరోజు మాట్లాడే అర్హత ఉండేది మీరు ఆ రోజు క్వశ్చన్ చేయలేదు కాబట్టి ఈరోజు మీకు మాట్లాడే అర్హత లేదా అని నేను తెలియజేస్తున్నా అదేవిధంగా మరి ఈరోజు వైసీపీ హయామంలో ఏం జరిగినాయో చెప్పినారు కాబట్టి నేను ఇప్పుడున్న కూటమి ఊటమిలో వండిగా ఏం జరిగినాయో నేను చెప్తాను మీరు పేపర్ పెట్టుకొని చెప్పినారు సంతోషము అయ్యా ఊటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మంత్రాలయం మండలం కలిదేవకుంటలో ఎస్సీ మహిళ మన సోదరికి కుల అంటే ఇంటర్నేషనల్ మ్యారేజ్ చేసుకున్నారని కొడుకు చేసుకుంటే తల్లికి స్తంభానికి కట్టి కొట్టేసినారు అర్ధనగ్నంగా చీర ఇవ్వలేదు ఆ ఊర్లో దౌర్భాగ్యమైన స్థితిలో ఉన్నాం సమాజంలో గుర్తుపెట్టుకోవాలి రాజకీయం మాట్లాడేది కాదు ఆ రోజు నేను ఒంటరిగా పోయినా మంత్రవాళ్ళ ఎంబేనూరు హాస్పిటల్కి నేను ఒంటరిగా పోయి వచ్చిన మీరు పోయి బాధితురాలను అడగచ్చు అదేవిధంగా గుండమ్మ గారు అక్కగారు మరి ఆయన ఆమె మరణించడం జరిగింది ఎట్లా చనిపోయింది మీకు తెలియదా మీ గవర్నమెంట్లోనే జరిగింది డాక్టర్తో బుద్ధి అతి దారుణంగా చంపినారు మరి ఆ రోజు నిద్రపోయినారా అంటే ఈరోజు మీరు మాట్లాడుతున్నారు ఏ అర్హతతో అర్హతతో మాట్లాడుతున్నారని క్వశ్చన్ చేస్తున్నా అదేవిధంగా మరి దానాపురం విషయం అయితేనేమి అదేవిధంగా సత్యసాయి జిల్లా ఇదంతా కూడా మనం సిగ్గుతో తలదించుకోవాలి కులాల గురించి పార్టీలకి సపోర్ట్ చేస్తూ మాట్లాడే మనము సిగ్గుతో తలదించుకోవాలి రెండు సంవత్సరాలుగా పదమూడు మంది మైనర్ పాపను సత్య సత్యసాయి జిల్లా లిమిట్స్లో రెండు సంవత్సరాలుగా తండ్రి కొడుకు రౌడీ షీటర్ అందరూ కలిపితే పదహైదు మంది దాకా గౌరవ ఎస్పీ మేడంగా చెప్పినారు రెండు సంవత్సరాలుగా ఒక పాప నేను తలుచుకుంటే చాలా బాధ భయము అంటే ఇంకా మనం ఏ సమాజంలో ఉన్నామా అనిపిస్తుంది అట్లా జరిగినప్పుడు మీరు మాట్లాడరు కానీ జరిగినప్పుడు ఖండించకపోగా సపోర్ట్ చేస్తున్నారా మీరు అంటే మీకు బాధ్యత లేదా ఈరోజు మీరు క్వశ్చన్ చేయొచ్చు అమ్మా నువ్వు వైసీపీలో ఉన్నావు మరి మీరు వైసీపీలో ఉన్నారు మీరు ఏమాకు స్పందించినారు అని అయ్యా నేను వైసీపీలో ఉన్న మాజీ శాసనసభ్యులు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు పెద్ద తుమ్మలం లిమిట్స్లో ఒక ఎస్సీఎస్టీ కేసు నమోదు చేయించి ఎంతమంది అడ్డుపడినా అప్పుడు గౌరవ సీఐ గారు సిఐ గారు మురళీసార్ గారు ఉన్నారు పెద్ద తుమ్మలం ఎస్ఐగా గారు గారు ఉన్నారు అక్కడ ఒక దంత మెళ్ళకు అన్యాయం జరిగితే ఎంతమంది ఎన్ని చెప్పినా వినకుండా నేను వైసీపీ పార్టీలోనే ఉన్నా మరి పొద్దున అక్కడ కేసు కావాలని స్పందించక అక్కడ ఉండే ఆఫీసర్ స్పందించకపోకపోతే నేను దగ్గరుండి ఆదోని తాలూకా పోలీస్ స్టేషన్లో పొద్దున్నుండి సా రాత్రి ఎనిమిది వరకు ఉండి ఆ బాధితురాలకి ఎఫ్ఐఆర్ చేతికిచ్చిన ఘనత వైసీపీలో ఉన్న దళితులదే అని కూడా నేను తెలియజేస్తాను ఎందుకంటే ఈరోజు మనకి జాతి ముఖ్యం రేపు పొద్దున్న మనం చేస్తే మన జాతుల్లో వచ్చి మీరు చల్లుకుంటారు ఇది ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాలని నేను తెలియజేస్తున్నా మనం రాజకీయంగా రాజకీయాలుగా మీరు ఏ పార్టీలో ఉన్నా దళితులు మా అన్నదమ్ములు ఎదుగుతున్నారంటే మేము ఎక్కడ దూరంగా ఉన్నా సంతోషపడతాం మేము అపోజిషన్లో ఉన్నా మా వాళ్ళే ఎదుగుతున్నారని మేము సంతోషపడతాం అదే విధంగా ఉంటాం సచివాలకు అదే విధంగా ఉంటాం కానీ మీరు దయచేసి రాజకీయాలు మాట్లాడుతున్నాను నేను తెలియజేస్తున్నా ఈరోజు ఇవి జరుగుతున్నాయి ఇంకా చెప్పాలంటే చాలా ఉన్నాయి మరి ఆ లిస్టు మళ్ళీ నెక్స్ట్ నేను వివరిస్తాను మీకు అని కూడా తెలియజేస్తున్నా కాబట్టి మీరు ఇక్కడితో ఆపితే అంటే మళ్ళీ వాళ్ళ బెదిరింపులు కూడా ఎట్లా ఉన్నాయంటే మీరు ఇక్కడితో ఆపండి సారీ చెప్పినారు కదా ఎవరు చెప్తారయ్యా సారీ ఎవరికి చెప్తారు ఎక్కడ చెప్తారు అవమానం జరిగింది ఎక్కడ మీకు చిత్తశుద్ధి ఉంటే మీరు మీ పార్టీ కండవాళ్ళు పక్కన పెట్టండి చంద్రశేఖర్ అన్న గారికి న్యాయం జరగాలంటే మీ కండవాళ్ళు పట్టు పక్కన పెట్ట పెట్టండి మా కండవాళ్ళు పక్కన పెడతాము మన జాతికి న్యాయం చేసే వరకు పోరాడదాం మీకు చిత్తశుద్ధి ఉంటే సవాలు విసురుతున్నా చాలా సార్లు మీరు ఆన్సర్ లేదు దీంట్లో జాతికి వచ్చింది కాబట్టి మీరు కూడా మా మన జాతి బిడ్డలు కాబట్టి మీరు పండువాళ్ళు పక్కన పెట్టి మీరు రండి మనకు వస్తాం చంద్రశేఖర గారికి న్యాయం చేద్దాం మీ గవర్నమెంటే ఉంది ఆయన అంటారు ఇక్కడ ఆపండి సారీ చెప్పినారు ఎవరు చెప్తారా సారీ బాధితుడు ఉన్నారా అంటే వచ్చిన వాళ్ళు ఒకటే దళితుల వేరే వేరే పార్టీలో వేరే సంఘాల్లో ఉంటే దళితులు కాదా మీరు ఒకటే దళితుల అని కూడా నేను మళ్ళీ క్వశ్చన్ చేస్తున్నా అక్కడ ఎక్కడైతే అవమానం జరిగిందో ఒక వస్తువు ఇక్కడ పోయిందంటే ఇక్కడే దొరుకుతుంది ఎక్కడో ఆడ రోడ్లో పోతే దొరకదు కాబట్టి ఎక్కడైతే అవమానం జరిగిందో ఆ కట్ట మీదకి గౌరవ ప్రథమ పౌరుడు చంద్రశేఖర అన్న గారిని అదే కట్ట మీద నిలబెట్టి వాళ్ళు ఎవరైతే దూషించా ఎవరైతే అవమానకరంగా ఆత్మగౌరవం దెబ్బతినంగా దెబ్బతినే విధంగా మాట్లాడినారో వాళ్ళతో క్షమాపణ చెప్పించండి అయినా కేసు కావాల్సిందే నెక్స్ట్ ఈ విధంగా జరగకూడదంటే కేసు కావాల్సిందే మీకు ఏమాత్రం చిత్తశుద్ధి ఉందా మీరు ఈరోజు మమ్మల్ని ఆపమంటున్నారు బెదిరింపులా బెదిరితే బెదిరిస్తే బెదిరే వాళ్ళు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కాదు అన్నిటికీ తెగించే ఉన్నాం అంటే చేస్తే మహా ఏమవుతుంది రెడ్బుక్ రాజ్యాంగ బద్దలో కేసు అవుతుంది దానికి సిద్ధంగా ఉన్నాం భౌతిక దాడులు చేస్తాం చేయొచ్చు దానికి సిద్ధంగా ఉన్నాం మహా అయితే ఏం చేస్తారు అందుకన్నా ప్రాణాలు తీస్తారా దానికి కూడా సిద్ధంగా ఉన్నాం అని కూడా తెలియజేస్తున్నాం ఈ మీ బెదిరి తాతా చప్పుళ్ళకి మీ బెదిరింపులకి బెదిరే వాళ్ళు ఎవరు లేరు అవన్నీ కూడా మూట కట్టుకొని పక్కన పెట్టుకోండి మీకే మా జాతికి అన్యాయం జరిగింది మీరు నిజమైన దళితులైతే వచ్చి రేపు ఇంకా వేరే వేరే చాలా ప్రోగ్రామ్స్ ఉంటాయి అందులో భాగస్వాములు అయ్యి మీరు కూడా దళిత బిడ్డలని వినిపించుకోవాలని తెలియజేస్తున్నాను అది ఏదైతే గౌరవ శాసనసభ్యులు సైరాజ్ రెడ్డి అన్న గారు మాట్లాడిన వీడియోని సగం సగం చూపిస్తున్నారు ఈరోజు నేను ఒక టీవీ ఫైవ్ గ్రూప్లో పూర్తి వీడియో అంటే